మనతో పాటు బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి, గజ్వేల్ మున్సిపాలిటీ ఎలక్షన్కి సంబంధించిన ఇన్ఛార్జ్ radha krishna sharma అన్న ఉన్నారు. అన్నతో మాట్లాడదాం. అన్న నమస్తే అన్న, ఎట్లున్నారన్న?
నమస్తే అమ్మా. నమస్తే, చాలా బాగున్నమ్మా.
బాగున్నారన్న?
బాగున్నాను, మీరు బాగున్నారు?
ఎట్లా నడుస్ మంచిగా ఉన్నామన్న.
చాలా బాగా జరుగుతుందమ్మా, ఎన్నికల ప్రచారం చాలా బాగా జరుగుతుంది. గజ్వేల్ నియోజకవర్గమే కేసీఆర్ గారికి ఇది రెండు వేల పద్నాలుగు నుంచి ఇంతింతై బటుడింతై అన్నట్టు రెండు వేల పద్నాలుగులో గెలిచినటువంటి మెజారిటీ కంటే రెండు వేల పద్దెనిమిదిలో ఎక్కువ, ఆ తర్వాత రెండు వేల ఇరవై మూడులో తా పెరుగుతా పెరుగుతా వస్తూ ఉంది. గజ్వేల్ మున్సిపాలిటీలో కూడా ఇక్కడ ఇరవై వార్డులు ఉన్నాయి. ఇరవై వార్డులలో కూడా బ్రహ్మాండమైనటువంటి మెజారిటీతో ఇరవై మంది అభ్యర్థులు కూడా గెలవబోతా ఉన్నారు.
ఈ ఇరవై వార్డులలో ఎక్కడా కూడా ఇంత వ్యతిరేకత లేదా అన్న?
ఎక్కడ వ్యతిరేకత లేదు. ఎందుకంటే రెండు సంవత్సరాలుగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గతంలో కూడా గజ్వేల్లో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్ననాడు కానీ తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్ననాడు కానీ గజ్వేల్ నియోజకవర్గం అభివృద్ధికి నోచుకోలేదు. ఆ తర్వాత కేసీఆర్ గారు తెలంగాణ తెచ్చి గజ్వేల్ నుంచి ప్రాతినిధ్యం వహించిన తర్వాత దేశంలోనే ఒక ఆదర్శవంతమైనటువంటి నియోజకవర్గంగా గజ్వేల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేశారు. మిషన్ భగీరథ కార్యక్రమాన్ని కేసీఆర్ గారు సిద్దిపేటలో ప్రాతినిధ్యం వహించినప్పుడు సిద్దిపేట నియోజకవర్గానికి సంబంధించి మిషన్ భగీరథ పెట్టినారు. ఆ తర్వాత దాన్ని మోడల్గా తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా మిషన్ భగీరథ కార్యక్రమాన్ని అమలు చేయడం జరిగింది. మిషన్ భగీరథ కార్యక్రమాన్ని ప్రధానమంత్రిని తీసుకొని వచ్చి గజ్వేల్ నియోజకవర్గంలోనే ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మిషన్ భగీరథ కార్యక్రమాన్ని ఇక్కడి నుంచే లాంచ్ చేశారు. కేసీఆర్ గారు చేసినటువంటి మిషన్ భగీరథ కార్యక్రమాన్ని అదే స్ఫూర్తితోని ఈరోజు దేశవ్యాప్తంగా హర్ ఘర్ జల్ అని ఒక కార్యక్రమాన్ని నరేంద్ర మోడీ గారు కూడా తీసుకొని, అంటే ఈ నియోజకవర్గంలో జరిగినటువంటి దీన్ని స్ఫూర్తిగా తీసుకొని వారు చేయడం జరిగింది. ఒకనాడు తాగునీటికి కటకటకలాడుతున్నటువంటి గజ్వేల్ నియోజకవర్గంలో ఈరోజు రెండవ అంతస్తు కూడా మిషన్ భగీరథ నీళ్లు, నల్లా నీళ్లు వెళ్ళేటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ ఇరుకిరుకు రోడ్లు ఉన్నటువంటి పరిస్థితి, మురుగు కాలువలతో కూడుకున్నటువంటి ఈ గజ్వేల్ పట్టణం ఈనాడు అండర్ గ్రౌండ్ డ్రైనేజీతో దాదాపు వంద కోట్ల పైచిలకు డబ్బుతోని గజ్వేల్ పట్టణంలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ డ్రైనేజ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ రోడ్లన్నీ ఇరుకిరుకున్నటువంటి పరిస్థితులలో పట్టణం నడిబొడ్డు నుంచి సిక్స్ లైన్ రోడ్డు వెళ్ళే విధంగా మంచి రోడ్డు నిర్మాణం చేసుకోవడం కానీ, రవీంద్ర భారతిని తలపించే విధంగా మహతి ఆడిటోరియాన్ని నిర్మించుకోవడం కానీ, మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పేద విద్యార్థులు చదువుకోవడానికి ఎడ్యుకేషన్ హబ్ నిర్మాణం కానీ, అంటే ఏ రంగంలో చూసినా గజ్వేల్ నియోజకవర్గం దేశానికే ఆదర్శంగా ఉండే విధంగా కేసీఆర్ గారు అభివృద్ధి చేశారు. రెండేళ్లలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కేసీఆర్ గారి పేరు లేకుండా చేస్తామనేటువంటి ఒకే ఒక లక్ష్యంతో రేవంత్ రెడ్డి గారు పనిచేస్తున్నారు. కానీ కేసీఆర్ గారి పేరు తీయకుండా ఒక్క మాట కూడా ఆయన నోట్లోంచి రాదు.
ఈరోజు ఆయన చెప్పినటువంటి మాటలన్నీ కూడా బూటకమని ప్రజలకు అర్థమైపోయింది. ఆరు గ్యారంటీల అమలు విషయంలో కానీ, నాలుగు వందల ఇరవై హామీల విషయంలో కానీ అన్నీ కూడా మాట ఇచ్చి తప్పిండ్రు. మా యాదగిరి నరసన్న మీద ఒట్టు పెట్టుకున్నారు, మహబూబ్ నగర్లో దర్గా మీద ఒట్టు పెట్టుకున్నారు, మా వర్గల్ నరసింహ లక్ష్మీనరసింహస్వామి మీద ఒట్టు పెట్టుకున్నారు, ఇవన్నీ కొమరెల్లి మల్లన్న మీద ఒట్టు పెట్టుకున్నారు.
కొమరేలి మల్లన్న మీద ఒకటి పెట్టుకున్నాం.
ఒట్లు పెట్టుకున్నా ఏది పెట్టుకున్నా ఇవన్నీ బూటకమే అని చెప్పి ప్రజలకు అర్థమైపోయింది. మేము అవ్వ తాతకు పెన్షన్ ఇస్తాం, కేసీఆర్ గారి ప్రభుత్వం ఒక్క ముసలాయనకే ఇచ్చింది, ముసలవ్వకు పెన్షన్ ఇవ్వలేదు, మేము అవ్వకు తాతకి ఇద్దరికి ఇస్తామన్నాడు, ఒక్కొక్కరికి నాలుగు వేలు ఇస్తామన్నాడు. ఆ ఇచ్చే అయ్యకి తాతకిచ్చే పెన్షనే రెండేండ్లలో రెండు నెలలేగా పెట్టిండు. అట్లే కాకుండా ఈరోజు మా మహిళలందరికీ రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తాను, అవి కూడా ఇయ్యలేదు. రైతు భరోసా పదిహేను వేలు ఇస్తామన్నాడు, అది కూడా ఇయ్యలేదు. రెండు సంవత్సరాలు రెండు నాలుగు నాలుగు విడతలు ఇవ్వాల్సింది రెండే విడతలు ఇచ్చిండు, రెండు విడతలు ఎగబెట్టిండు. అంటే ఏది కూడా మాటలు చెప్పడం తప్ప పని చేయడు రేవంత్ రెడ్డి. కేసీఆర్ని తిట్టడం ఒక్కటే పని తప్ప ఇంకో పని చేయడం అనేది ప్రజలకు అర్థమైంది. ప్రజలు సంసిద్ధంగా ఉన్నారు. ఏ ఎన్నిక జరిగినా తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా, రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా ఓటు వేయడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. దానికి నిదర్శనం ఒకటే, మా బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నాడు జరిగినటువంటి స్థానిక సం పంచాయతీరాజ్ స్థానిక సంస్థల ఎన్నికలు జరిగితే తొంభై శాతం స్థానిక సంస్థల్ని బీఆర్ఎస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థులు గెలుచు గెలుచుకున్నారు. ముప్పై రెండు జిల్లా పరిషత్తులు ఉంటే ముప్పై రెండు జిల్లా పరిషత్తులు గెలుచుకున్నాం. నూట నలభై పైచిలుకు మున్సిపాలిటీలు ఉంటే ఆల్మోస్ట్ నూట ముప్పై రెండు మున్సిపాలిటీలు మేము గెలుచుకున్నాం. మొన్న జరిగిన మరి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొన్న జరిగినటువంటి ఎన్నికలలో మరి దాదాపు సిద్దిపేట నియోజకవర్గంలో అయితే తొంభై ఒకటి ఉంటే తొంభై ఒక గ్రామ పంచాయతీ ఉంటే ఎనభై ఐదు గ్రామ పంచాయతీలు మేము గెలుచుకున్నాం.
Clean sweep.
అట్లనే కాకుండా గజ్వేల్ నియోజకవర్గంలో కూడా దాదాపు డెబ్బై శాతం గ్రామ పంచాయతీలు మేము గెలుచుకున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే మరి మేము అధికారంలో ఉన్న తొంభై శాతం స్థానిక సంస్థలను కైవసం చేసుకుంటే మొన్న కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉండి గ్రామ పంచాయతీ ఎన్నికలు జరిగితే దాదాపు యాభై శాతం మేము మా పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థులు గెలుచుకున్నారు. అంటే స్పష్టమైనటువంటి వ్యతిరేకత ఈ ప్రభుత్వం మీద ఉంది అనడానికి నిదర్శనం మొన్న జరిగినటువంటి ఎన్నికలు, రేపు జరగబోయేటువంటి మున్సిపల్ ఎన్నికలు. ఎన్ని జిమ్మిక్కులు చెప్పినా, ఎన్ని అబద్ధాలు చెప్పినా తను అంటే ప్రజలల్లో దాన్ని కోల్పోతున్నా, తన స్థానాన్ని కోల్పోతున్నా అని ఒకే ఒక్క లక్ష్యం, ఒకటే ఒకటి లక్ష్యంగా పెట్టుకొని పనిచేస్తున్నాడు. కేసీఆర్ని తిట్టాలి, ఏదో ఒక కేసును తీసుకొచ్చి ముందరేసి పాలిటిక్స్ డైవర్ట్ చేయాలి తప్ప ప్రజల కాన్సన్ట్రేషన్ డైవర్ట్ చేసేది లక్ష్యంగా చేస్తున్నాడు తప్ప ప్రజల యొక్క సంక్షేమ కార్యక్రమాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ అమలు చేయడానికి తను సిద్ధంగా లేడు.
ఇవన్నీ ఇట్లుంటే దాదాపు ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీకే ఎన్నికలలో గెలిపించుకుంటే అభివృద్ధి అవుతుంది, లేకపోతే కాదు అనే ముచ్చట రేవంత్ రెడ్డి స్పష్టంగా మాట్లాడుతున్న పరిస్థితి కనబడతా ఉన్నది.
అధికారంలో లేకున్నా నాయకుడు గట్టోడైతే తప్పకుండా పనిచేస్తాడు. ఈరోజు సిద్దిపేటలో హరీష్ రావు గారు ఉన్నారు. తను ఏది చెప్పినా ఎక్కడున్నా ఈరోజు సిద్దిపేటకు రావాల్సినటువంటి నిధులను తెచ్చుకున్నాడు, గజ్వేల్కి రావాల్సినటువంటి వాటి గురించి కూడా కొట్లాడుతూ ఉన్నాం. ఇక్కడ అసలు ఒక పది సంవత్సరాలు ముందు అభివృద్ధిలో ముందున్నాం.
గజ్వేల్ నియోజకవర్గం రాబోయే పది సంవత్సరాల కాలం చేయాల్సినటువంటి పనులను కూడా ఇక్కడ చేసి ఉన్నాం. కానీ ప్రజలకి ఏంది అని అంటే ఆనాడు ప్రజలను ఏమరుపాటుతోని అసత్యాలు చెప్పి అసత్యమైనటువంటి ప్రచారాలు చేసి ఏదో అధికారాన్ని కైవసం చేసుకున్నాను రేవంత్ రెడ్డి సంతోషపడుతుంది. కానీ రాబోయే ఏ ఎన్నిక జరిగినా రేవంత్ రెడ్డి గుణపాఠం చెప్పడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి రెండు మున్సిపాలిటీలు గజ్వేల్ కానీ తూప్రాన్ కానీ రెండిట్లలో కూడా గులాబీ జెండా మున్సిపల్ ఎన్నికలలో గులాబీ జెండా ఎగరవేయబోతా ఉన్నాం. తప్పకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరిగేటువంటి నూట పదిహేడు మున్సిపాలిటీలలో మెజారిటీ స్థానాలను తప్పకుండా మేము కైవసం చేసుకుంటాం.